అందరికీ నమస్కారం అండి. నా పేరు మహేష్. మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం. నేను ఒక చిన్న విషయం మాట్లాడదామనేసి ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా మిత్రుడు లవ్లీ మరణం చాలా బాధాకరమైన విషయం. నేను ఈ వీడియో చేయడానికి కూడా వన్ ఆఫ్ the reason ఈ సూసైడ్స్ కోసమే. అసలు మన కళ్ళ ముందు తిరిగే వ్యక్తులు ఎందుకు అలా చేసుకుంటున్నారు, ఎందుకు చనిపోతున్నారు, ఎటువంటి కారణాలు లేకుండా చిన్న చిన్న బాధల వల్ల ఎందుకు ఇలా చేసుకుంటున్నారు అనేసి అర్థం కావట్లా. నాకు మనసుకి చాలా బాధేస్తుంది. ఎందుకంటే నాతో కలిసి తిరిగిన నా స్నేహితులు, వాళ్ళ వాళ్ళ స్నేహితులు రేపొద్దున్న ఈ వాట్సాప్ స్టేటస్లోనో లేదంటే ఫేస్బుక్ స్టేటస్లోనో చూడవలసిన పరిస్థితి వచ్చేసింది. ఎందుకు చనిపోతున్నారో ఎవరినన్ను అడుగుతుంటే కూడా ఏమో తెలీదు, తెలీదు. బెస్ట్ ఫ్రెండ్ అవ్వడానికి నాకు బెస్ట్ ఫ్రెండే, నిన్నే మాట్లాడాను వాడితోటి అనేసి చెప్తున్నారు. కానీ కారణం ఏంటంటే ఎవరికి చెప్పుకుంటలేదు స్నేహితులు. అంత పెద్ద పెద్ద డిసిషన్ ఎందుకు తీసుకుంటున్నారో నాకు అర్థం కావట్లా. అలా సూసైడ్ చేసుకునే ముందు ఒకసారి మన తల్లిదండ్రులు మనకు గుర్తు రావట్లేదా? ఒక 30 సంవత్సరాల క్రితం, 40 సంవత్సరాల క్రితం మన రాజోలు నియోజకవర్గం, స్పెషల్లీ మన మల్కీపురం, సఖినేటిపల్లి మండలాల్లో పరిస్థితి, ఫ్యామిలీల పరిస్థితి ఎలా ఉండేయో ఒకసారి ఆలోచించి నేను మీ ఒకసారి చెప్పి సూసైడ్స్ వరకు వస్తాను. నేను ఒక 30-40 సంవత్సరాల క్రితం అడగండి, పోనీ మీ అమ్మ వాళ్ళని కానివ్వండి, లేదంటే మీ అమ్మమ్మ వాళ్ళని కానీ అడగండి, మన ఫ్యామిలీ పరిస్థితి ఏంటి ఒక 30 సంవత్సరాల క్రితం, 40 సంవత్సరాల క్రితం అనేసి ఒకసారి అడగండి, చెప్తారు మీకు. బాబు నేను మీ అమ్మమ్మ కానీ లేదంటే మీ అమ్మ కానీ, బాబు నేను మా అమ్మ కూలి పనికి వెళ్తే కానీ మన ఇల్లు గడిచేది కాదు, నాకు అప్పటికి ఇంకా పెళ్ళి అవ్వలేదు, నేను మా అమ్మతో పాటు కూలి పనికి వెళ్ళేవాడిని, మా నాన్నగారు తాగేసి తిరిగేవారు, లేదంటే ఆయన కూడా మాతోనే పని చేసేవారు, ముగ్గురం కష్టపడి ఇదిగో నాకు పెళ్ళి అయ్యేంత వరకు అక్కడ పలానా చోట పొలం కొన్నాము, ప్రతిరోజు మేము కూలి పనికి వెళ్తే కానీ మాకు తిండి ఉండేది కాదు చెప్తారు. మీ డాడీ వాళ్ళని అడగండి పోనీ, డాడీ మీరు 15 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఏం చేశారు డాడీ? మీ డాడీని ఇలాగే ప్రతి వస్తువు నాకు ఇది కొనివ్వండి అది కొనివ్వండి అని అడిగేవారా? అప్పుడు మీ డాడీ చెప్పే సమాధానం ఏంటో తెలుసా? ఒక్కరోజు కూలి పని మానితే కాళ్ళు ఎరగొడతానని వాడు మీ తాత. ప్రతిరోజు కూలి పనికి వెళ్ళి ఆ డబ్బులు ఎట్టుకొచ్చి ఇంట్లో ఇచ్చేవాడు అబ్బాయి, నాకు ఏదన్నా అవసరం ఉంటే నేను కొనుక్కునేవాడిని, రూపాయి రూపాయి దాచుకుని, ఇదిగో ఇలా దాచుకున్న డబ్బులతోనే పలానా చోట భూమి కొన్నాను, ఈరోజు మనం ఎలా ఉన్నామంటే కారణం ఆ భూమే అనేసి చెప్తాడు మన తల్లిదండ్రులు. ఇంకా కొంచెం కిందకి వెళ్తే కొన్ని కొన్ని ఫ్యామిలీ పరిస్థితి ఎలా ఉండేవి అంటే, తల్లి తండ్రి ఇద్దరు ఆడోళ్ళు ఉంటే ఇద్దరు ఆడోళ్ళు ఇంట్లో, ముగ్గురు ఆడోళ్ళు ఉంటే ముగ్గురు ఆడోళ్ళు, వీళ్ళందరూ పనికి వెళ్తే కానీ ఇల్లు గడవని పరిస్థితి. అలా పనికి వెళ్ళి రూపాయి రూపాయి దాచుకుని ఒక ఆడపిల్లకి ఒక ఆడపిల్లకి ఒక ఆడపిల్ల పెళ్ళిళ్ళు చేసుకుంటూ వచ్చి, అందులో ఒక ఆడపిల్ల పరిస్థితి చెప్తున్నా ఎగ్జాంపుల్కి, ఒక ఆడపిల్లకి సరైన మొగుడు రాకపోతే ఆవిడకి అప్పటికే 15 సంవత్సరాలు 16 సంవత్సరాలు పెళ్ళిళ్ళు అయిపోయి 20 సంవత్సరాలకి ఇద్దరు పిల్లలు పుట్టేసేవారు. ఆ ఇద్దరు పిల్లల్ని పట్టుకుని ఆవిడ భర్తతో కాపురం చేసుకుంటూ, ఆ భర్త ఏ తాగుబోతాడు అయ్యి ఉంటే ఆ పిల్లల్ని అక్కడ, ఇంకా చెప్పాలంటే ఆ పిల్లల్ని ఆవిడతో పాటు పొలం గొట్టు దగ్గర తీసుకెళ్ళి పొలం గొట్టు మీద పడుకోబెట్టి ఆవిడ ఊడుపులు ఊడ్చి కోత కూర్చి మరి బ్రేక్ టైంలో మనకు కొంచెం పాలు ఇచ్చి మనల్ని అలా పొడికేసి సాయంత్రం మళ్ళీ మనతో పాటు ఇంటికి తీసుకెళ్ళి పరిస్థితిలో ఉండేవాళ్ళు మన ఫ్యామిలీలో. ఈ పరిస్థితులన్నీ చూసి, ఆవిడ అనుభవించిన బాధలన్నీ చూసి, నా పిల్లలు ఎలా అనుభవించకూడదు అనేసి ఆవిడ తీసుకున్న నిర్ణయం గల్ఫ్ కంట్రీ. గల్ఫ్కి వెళ్తే కొద్ది గొప్ప డబ్బులు మిగులుతాయి, నా పిల్లలు చదువుకుంటారు, ప్రయోజకులు అవుతారు, రేపు అన్న రోజు నా కాలేజీ వంగిన తర్వాత నన్ను చూస్తారు, ఒకవేళ నన్ను చూసినా చూడకపోయినా నేను ఇప్పుడు పడ్డ కష్టాలు వాళ్ళు పడరు, కేవలం వాళ్ళన్నా మంచిగా బతుకుతారన్న ఒకే ఉద్దేశంతో ఆవిడ జీవితాన్ని త్యాగం చేసి ఈ గల్ఫ్ కంట్రీ వచ్చి ఇక్కడ బాత్రూమ్లు కడిగి, ఇల్లులు కడిగి, పిల్లలకి స్నానాలు చేయించి, వంటలు చేసి, నెలకు 30,000 40,000 వెనకేసి అవి నీకు పంపుతుంటే నువ్వు వాటికి జలసాలకు వాడుకుంటున్నావు. ఓకే వాడుకో, పోను వాడుకో. నువ్వు చదువుకుంటున్నావా? లేదు, చదువు పక్కన పెట్టేశావు. దాని వెనకాల తిరుగుతావు, దీని వెనకాల తిరుగుతావు, దానికి I love you చెప్తావు, దీనికి I love you చెప్తావు, అది పడితే దాని వెనకాల ఇంకో సంవత్సరం తిరుగుతావు, 2 సంవత్సరాలు తిరుగుతావు. నీ అమ్మ నీ కోసం 25 సంవత్సరాలు కష్టపడుతుంది గల్ఫ్ కంట్రీలో, 30 సంవత్సరాలు కష్టపడుతున్నారు గల్ఫ్ కంట్రీలో. ఆవిడకి నువ్వు ఇస్తున్న గిఫ్ట్ ఏంటో తెలుసా? సూసైడ్. ఎందుకు? సంవత్సరం క్రితం పరిచయమైన అమ్మాయి సరిగ్గా మాట్లాడట్లేదని అది వేరే వాడితో మెసేజ్ చేస్తుంది, వేరే వాడికి మెసేజ్ చేస్తుంది, నాకు రిప్లై ఇవ్వట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు. అది బాగానే ఉంటుందిరా, దానికి అది బాగానే ఉంటుంది. పోయేది నీ తల్లిదండ్రుల జీవితం, నీ జీవితం. అంటే అది అంటున్నానని కాదు, అమ్మాయిలు కూడా అలాగే ఉన్నారు, మోసపోతున్నారు. అమ్మాయిలు కూడా మోసపోయి అదిగో నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడో, లేదంటే సర్వస్వం వాడికి అప్పచెప్పేసి ఏ కొడుకో తెచ్చుకుని నన్ను పెళ్లి చేసుకోవా అని అడుగుతుంటే ఆడి సింపుల్గా నీకు నాకు సంబంధం లేదు, కడుపు నీతోనే వచ్చి నాతోనే వచ్చిందని గ్యారంటీ ఏంటంటే, పాప మా అమ్మాయి ఏం చేయాలో తెలియక, తల్లిదండ్రులకు మొహం చూపించుకోవాలో తెలియక సూసైడ్ చేసుకుంటుంది. ఆడుకున్న ఇన్ఫ్లుయెన్స్ వాడికి నాడు జాగ్రత్తగా సైడ్ అవుతున్నాడు. ఆడు బాబు రాజకీయ నాయకుడు అయి ఉంటాడు, లేదంటే ఆడు బాబు తెలిసిన వాడు ఎవడో ఇంకొకడు ఎవడో రాజకీయ నాయకుడు అయి ఉంటాడో, ఇన్ఫ్లుయెన్స్ వాడికి ఆడు జాగ్రత్తగా సైడ్ అవుతున్నాడు. ఇక్కడ తల్లిదండ్రులు పరువు పోద్దని ఆడపిల్లలు పిల్ల ఏదో హెల్త్ బాగాలే చనిపోయిందనో లేదంటే ఎలా చనిపోయిందనో ఏదో చెప్పుకుంటున్నారు. సూసైడ్ నువ్వు బయటకు కూడా రానివ్వట్లేదు. కొన్ని కొన్ని జీవితాలు అలా ఉంటున్నాయి. కానీ ఒకసారి ఆలోచించు. నీ కోసం నీ తల్లి 25 సంవత్సరాలు కష్టపడుతుంటే నువ్వు సింపుల్గా సూసైడ్ అనేసి చచ్చిపోయి, వాళ్ళు ఇంకో 30 సంవత్సరాలు బతుకుతారో, 40 సంవత్సరాలు బతుకుతారో, ఆ 40 సంవత్సరాలు నువ్వు వాళ్ళకి ఒక తీరని లోటుగా మిగిలిపోయి గోడకు ఒక ఫోటోలా నువ్వు చూసిన ప్రతిసారి, నువ్వు ఒక్కసారి చచ్చిపోతున్నావు, వాళ్ళు నీ ఫోటో చూసిన ప్రతిసారి చచ్చిపోతారు. ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి క్షణం చస్తానే ఉంటున్నారు నీ తల్లిదండ్రి. అసలు మీ తల్లిదండ్రి పడ్డ కష్టంతో పోల్చుకుంటే నీ కష్టం ఎంత? నీ కష్టం ఏంటి అసలు? ఐపీఎల్ బెట్టింగ్లు, డబ్బులు పోగొట్టుకోవడం, నీకేం తెలుసా నా కష్టాలు? డబ్బులు పోగొట్టుకుని నీకేం తెలుసా లవ్ కోసం ఎవరితో దేన్నో లవ్ చేసి. ఒరే, సినిమా డైలాగ్ కాదు, మోసపోయినా అనుకోకు, తప్పించుకున్నాను అనుకో దాని దగ్గర నుంచి జీవితం బాగుపడుతుంది. చచ్చిపోతే ఏమొస్తుందిరా? పెళ్లి చేసుకుంటున్నావు, ప్రేమించిందని పెళ్లి చేసుకుంటున్నావు, తాగుతున్నావు, తిరుగుతున్నావు, దాన్ని పట్టించుకుంటలేదు, అప్పులైపోతున్నావు, ఏ పిల్లో పిల్లోడో పుడుతున్నాడు, సూసైడ్ చేసి చచ్చిపోతున్నావు, తట్టుకోలేక, బాధలను తట్టుకోలేక. నిన్ను నమ్మి తల్లిదండ్రులు కాదని వచ్చిన ఆడపిల్ల, 20, 25 సంవత్సరాల ఆడపిల్ల, భర్త 25 సంవత్సరాల వయసులో, 30 సంవత్సరాల వయసులో భర్త చనిపోతుంటే ఆ పిల్ల పరిస్థితి ఏంటి? అమ్మాయి పరిస్థితి ఏంటి? లేదంటే నీకు పుట్టిన పిల్ల పరిస్థితి ఏంటి? రేపొద్దున్న వాళ్ళ జీవితాలు ఏంటి అని ఒక్క క్షణం ఆలోచించు. కొంచెం స్నేహితులతో చెప్పుకోండి అయ్యా. స్నేహితులతోటి కనీసం రేపు బాబు పరిస్థితి ఇది, నా పరిస్థితి ఎలా ఉంది, కానీ ఏదైనా చేసి పెట్టండి అంటే ఎవడో ఒకడు హెల్ప్ చేస్తాడు. అసలు చచ్చిపోతున్నావు అంటే అంతవరకు వచ్చేసిందంటే కనీసం డబ్బు సహాయం చేయకపోయినా కనీసం ఒక సలహా, మాట సహాయం అయినా చేస్తాడు కదా ఎవడొకడు. చచ్చిపోయేంతే నీకు జీవితం మీద విరక్తి వచ్చేసిందా? పోనీ నీ భార్యతో నీకు పడట్లేదా? లేదంటే నీకు ఇద్దరికీ సెట్ అవ్వట్లేదా? కూర్చుని మాట్లాడుకోండి, అమ్మాయి నీతో నాకు సెట్ అవ్వట్లేదు, మనం వేరుగానే ఉందాం, అయ్యింది ఇది అయ్యింది, మాట్లాడుకుని సెటిల్ చేసుకుని ఎవరి ధరలు చూసుకోండి. అటు అమ్మాయి బతుకు బాగుంటుంది, ఇటు నీ బతుకు బాగుంటుంది. చచ్చిపోయి అసలు ఏం సాధిందామని? ఇందులో తల్లిదండ్రులు తీసుకునే నిర్ణయాలు కూడా చాలా వింతగా ఉంటున్నాయి. అందుకే పిల్లలు కూడా ఇలాగే తయారవుతున్నారు. గల్ఫ్లో ఉన్న తల్లిదండ్రులు వాళ్ళు ఇవన్నీ చూసారు ఆల్రెడీ. వాళ్ళ జీవితాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఆ 10 రూపాయల కూలి దగ్గర నుంచి స్టార్ట్ అయిన తల్లిదండ్రులే ఈ రోజున ఇక్కడ దుబాయ్లో కానివ్వండి, లేదంటే గల్ఫ్లో కానివ్వండి, 1 లక్ష 2 లక్షలు సంపాదిస్తున్న వాళ్ళు ఉన్నారు. ఆ 1 లక్ష 2 లక్షలకి ఎలా ఖర్చు పెట్టాలో తెలియక ఒక ప్రైడ్ కింద, లేదంటే ఒక గొప్ప కింద, నా కొడుక్కి నేను నెలకి 50,000 పంపుతాను, ఆడు 40,000 తాగుడు తాగుతాడు, 10,000 ఇంట్లో చూసుకుంటున్నాడు, గర్వంగా చెప్పుకుంటున్నారు.
మీరు చేస్తున్న తప్పు అదే తల్లిదండ్రులు. మన పిల్లలకి ఎంత అవసరమో అంత ఇవ్వండి చాలు. వాడు కాలేజ్ ఫీజుకి డబ్బులు కట్టాలా? కాలేజ్ ఫీజుకే కట్టండి. పోనీ 1000 2000 పంపండి. పోనీ 10,000 పంపండి. అవసరానికి మించి ఎప్పుడైతే పంపుతున్నారో వాడి అలవాట్లు కూడా మారుతున్నాయి. మందు, సిగరెట్లు, గంజాయి, మొత్తం అన్నీ. బండ్లు కొనివ్వడం. ఏమంటే అసలు 10th class pass అయినోడికి బండితో పని ఏమని చెప్పండి? సైకిల్ కొని సైకిల్ మీద వెళ్ళలేడా? 2 లక్షలు ఎట్టి బండి కొంటున్నారు. 2 రోజులు యాక్సిడెంట్ అవుతుంది. 5 లక్షలు హాస్పిటల్ బిల్లు కడుతున్నారు. దానికోసం మళ్ళీ అక్కడ 10 రూపాయలు వడ్డీకో 15 రూపాయలు వడ్డీకో డబ్బులు పెట్టుకొస్తున్నారు. అయిపోతుంది జీవితం. ఆడు కాలేజ్ చెయ్యో పని చేయడం మానేస్తుంది. జీవితాంతం మంచం మీద ఉంటాడు. ఫస్ట్ అండ్ చదవనివ్వండి. మీరే చెడదొప్పుతున్నారు సగం తల్లిదండ్రులే. మన ఇంటి పక్కోడు 200 NS కొన్నాడు, మనం 200 RS కొందాం. మన ఇంటి పక్కోడు సిడాన్ కొన్నాడు, మనం SUV కొందాం. గొప్పలకొద్దు, మన పిల్లల భవిష్యత్తు చూడండి. ఎక్కడ కంపేర్ చేయాలి తెలుసా పిల్లల్ని? మన పిల్లోడు ఏ కాలేజీలో చదువుతున్నాడు, ఇంటి పక్క పిల్లోడు ఏ కాలేజీలో చదువుతున్నాడు, ఆడు చదివే కాలేజు ఎంత బాగుంది, టీచర్స్ ఎంత స్ట్రిక్ట్గా ఉన్నారో, వాడి మార్క్స్ ఎలా వస్తున్నాయి, మన పిల్లోడి మార్క్స్ ఎలా వస్తున్నాయి. ఇటు జీవితం బాగుండాలంటే ఈ ఊర్లో ఉంచితే మంచిదా, లేదంటే వేరే ఎక్కడికన్నా స్టడీస్కి పంపిస్తే మంచిదా? ఒక్క మన స్టేటే ఇలా ఎడుతుంది చెప్పాలంటే. మిగతా స్టేట్లు చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి చదువు విషయంలోను, తల్లిదండ్రుల విషయంలోను. తల్లిదండ్రులు కూడా మారండి, ఒకసారి ఆలోచించండి. మీ వల్ల మీ పిల్లలు 10 సంవత్సరాలకో 30 సంవత్సరాలకో సూసైడ్ చేసి చచ్చిపోతున్నారు. అది మీకే కదా నష్టం రేపు అన్న రోజుని. ఎవడికి ఉపయోగం ఉంది? నేను చెప్పేది ఒకే ఒక విషయం, దయచేసి మీరు సూసైడ్ చేసుకోవాలనుకున్నారు, అమ్మాయి కానివ్వండి అబ్బాయి కానివ్వండి, ఒక్కసారి మీ తల్లిదండ్రులను అడగండి. మీరు అసలు అమ్మ మన పరిస్థితి ఏంటి, మీరు పడ్డ కష్టాలు ఏంటని అడగండి. వాళ్ళు చెప్తారు, ఒక స్టోరీ చెప్తారు. ఆ స్టోరీ చెప్పిన తర్వాత కూడా నీకు చచ్చిపోవాలనిపించింది అనుకో, చచ్చిపో. వాళ్ళ పడ్డ కష్టాల్లో 1%, 1%, ఈవెన్ 0.1% కూడా నీకు కష్టం కాదు. నీకు ఎక్కువైపోయి బెట్టింగులు లేదంటే తాగుడు అలవాటు చేసిన వాళ్ళు తయారయ్యే తప్ప కష్టాలే కాదు అవి. ఆ బెట్టింగుల్లో డబ్బులు పోగొట్టుకోవడం కష్టం కాదు అది. నీకు అది అంతే. ఇంకా లవ్ చేయడం అంటావా, ఎవడో కరెక్ట్గా లేడు ఈ రోజుల్లో. నీకేం తెలుసు అంటావా నన్ను? అన్నీ అనుభవించి వచ్చేసినాను, అన్నీ చూసాను. నాకు కూడా ఇంటి దగ్గర కూర్చుంటే రోజు వెళ్ళిపోద్ది. నా అమ్మ నాన్న కూడా గల్ఫ్లో ఉన్నారు, వాళ్ళు బాగానే సంపాదిస్తారు. నన్ను అడిగేవాడు కూడా ఎవడు లేడు. కానీ నేను అలా లేను. ఎందుకంటే నా తల్లిదండ్రులు నన్ను కన్నారు, కన్న రుణం తీర్చుకోవాలనేసి నేను ఆ రుణం తీర్చుకునే అదృష్టం నాకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. నేను సంపాదించి వాళ్ళకి పెడుతున్నాను. నాకు అప్పులు ఉన్నాయి. నా అప్పులు తెలితే గుండె ఆగిపోద్ది కొంతమందికి. నా పర్సనల్గా కాదు, ఫ్యామిలీ చేసిన అప్పులే. ఇల్లు కట్టుకున్నప్పుడు, లేదంటే ఇంకా వేరే పనులు చేయించుకున్నప్పుడు అయిన అప్పులు తీరుస్తున్నాను, తీరుస్తాను. ఏదో రోజు బాగుపడతాను. ఆ నమ్మకం నాకు ఉంది. ఆ దేవుడు చల్లగా చూస్తే. దీంట్లో అయినా సరే ఓడిపోయామని గివ్ అప్ ఇవ్వకూడదు. నీ దగ్గర సత్తా ఉంటే నిరూపించుకోవాలి. నువ్వెందులో తోపు అన్నది, ఏం చేయగలనది నిరూపించుకోవాలి. చచ్చిపోవడం వల్ల ఉపయోగం ఏం లేదు. చచ్చిపోతే నువ్వు చూడవు, నీ ఫ్రెండ్ ఎవడు ఏ స్టేటస్ పెట్టాడు, ఫోటో బట్టి నూకుతారు, స్టేటస్ పెడతారు, 2 రోజులు ఏడుస్తారు, అది కూడా తాగుతా, అరే బావా చచ్చిపోయావా అనేసి. మూడో రోజు నుంచి ఎవడు నీ గుర్తు కూడా ఉండదు. ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ గుర్తు వస్తావేమో. కానీ నీ తల్లిదండ్రులకి ఎవడన్నా నీ స్నేహితుడు ఎవడన్నా వచ్చి నా మిత్రుడు తల్లిదండ్రులు అనేసి రోజు భోజనం పెడతారు వాళ్ళకి. నువ్వు చచ్చిపోయిన తర్వాత నీ గుమ్మం వంక కూడా చూడరు స్నేహితులు. నువ్వు ఉన్నంత వరకు నీ స్నేహితుడు నీతో ఉంటాడు. నువ్వు పోయావంటే నీ కుటుంబాన్ని పట్టించుకోవడం కూడా పట్టించుకోడు. కానీ నీ తల్లిదండ్రులు ప్రతిరోజు చస్తానే ఉంటారు. ఆలోచించండి, చచ్చిపోవడం పెద్ద మ్యాటర్ కాదు. చచ్చిపోయి ధైర్యంలో 1% ధైర్యం ఉంటే వేరే ఎక్కడికైనా వెళ్ళి బతకొచ్చు. బతకండి ఉన్న జీవితాన్ని. నిజంగా ఈ రోజు చూసిన వాళ్ళు వయసు వల్ల లేదంటే అలా హార్ట్ అటాక్లు చచ్చిపోతున్నారు, లేదంటే ఈ రోజు చూసినట్టు రేపు కనపడట్లేదు. ఇలాంటి జీవితాన్ని మనం ఎప్పుడు చచ్చిపోతామో తెలియని జీవితాన్ని అర్ధాంతరంగా మనం చంపేసుకోవడం ఎందుకు? రోజు వస్తే ఎవడ ఆగడు. కాకపోతే మనం డిసిషన్ తీసి చచ్చిపోవడం ఎందుకు అసలు? మంచి పద్ధతులు కాదు ఇవి యూత్కి. క్షణికావేశ నిర్ణయాలు అనేవి, తొందరపాటు నిర్ణయాలు అనేవి ఆ ఒక్కరోజుతో అయిపోయి కాదు, జీవితం మొత్తం బాధపడేలా చేస్తాయి. నీ తల్లిదండ్రుల్ని, నీ భార్యని, నీ పిల్లని చాలా కష్టాల్లో పడేసి వెళ్ళిపోతున్నావు. పిల్లల్ని, తల్లిదండ్రుల్ని, ఫ్యామిలీని ఒకసారి ఆలోచించు. తల్లిదండ్రులు కూడా ఒకసారి ఆలోచించండి. పిల్లల్ని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి తప్ప అనవసరంగా ఎక్కువ డబ్బులు ఇచ్చి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసి వాళ్ళని ఇలా ఈ విధంగా చేయొద్దు. ఒక్కసారి మీరు డబ్బులు అలవాటు చేసిన తర్వాత ఒక 15 సంవత్సరాల వయసు నుంచి 20 సంవత్సరాల వయసు వరకు వాళ్ళకి మీరు ఇష్టం వచ్చినట్టు పంపించి సడన్గా పెళ్ళైన తర్వాత డబ్బులు పంపడం మానేస్తే ఆ డబ్బుకి అలవాటు అయిపోయిన వాళ్ళు వాళ్ళు ఏం పనులు చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లా. డబ్బు కావాలి, డబ్బు కావాలి, డబ్బు కావాలి, ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి. సడన్గా నెలకి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకునే వ్యక్తి సడన్గా ఆడికి నెలలో 10,000 ఉన్నాయని కాడి దగ్గర బుర్ర పని చేయదు ఆడికి. ఏం చేయాలో తెలియదు, ఏ విధంగా రియాక్ట్ అవ్వాలో తెలియదు. అమ్మ ఇంకా 90,000 ఎక్కడి నుంచి తేవాలి, ఏం చేయాలని ఏదో నిర్ణయాలు తీసుకుని ఏదో చేసి ఎక్కడో చోట ఇరుక్కుపోయి ఇలా ఎండలో సూసైడ్ చేసి చచ్చిపోతున్నాడు. సో పిల్లలకి ఎంత ఇవ్వాలో అంత ఇవ్వండి. అసలు మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు ఒకసారి ఆలోచించి ప్రతిదీ ఆకు చేసుకుంటూ ఉండండి.
మీరు బాగుంటారు, మీ పిల్లల జీవితాలు బాగుంటాయి. నేను ఇది ఎవరిని ఉద్దేశించి లేదంటే ఎవరినో ఏదో అనాలని కాదు. చూస్తున్న ఈ జరుగుతున్న విషయాన్ని బట్టి చెప్తున్నాను నేను. ప్రతి ఒక్కరు కూడా కొంచెం మనసు పెట్టి ఆలోచించండి. చావు ఒకటే మార్గం కాదు, ఎలాగన్నా బతకొచ్చు, బతకాలన్న ధైర్యం ఉండాలంతే. Thank you, thank you so much. ఇంకా చాలా మాట్లాడాలని ఉంది కానీ ఆడే గుర్తొస్తున్నాడు లవ్లీగాడు, మాటలు రావట్లా. నాకు పెద్ద పరిచయం ఏం కదా అబ్బాయి, జస్ట్ హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్. కానీ ప్రతిరోజు చూసిన మొహం కదా, ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు.